చరణ్ ఇప్పుడు బద్రీనాథ్లో ఒక హోటల్ వాళ్ళని అడిగి మరి వంట వండుతున్నాడు. ఫస్ట్ కొంచెం నూనె పోసుకొని దీంట్లో కొంచెం అల్లం వేసాడు, తెల్లగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాడు, సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలు అండ్ క్యారెట్ ముక్కలు, అట్లాగే ఎర్రగడ్డ. గంటి కనిపించలేదని చెప్పి ఇప్పుడు దాకా ఫైరింగ్ అయితే పంపించాడు. హెలికాప్టర్ కిందనే పోతా ఉంది, సౌండ్ మాత్రం బీభత్సంగా వస్తుంది. ఇక్కడ వెదర్ మాత్రం చాలా చల్లగా ఉంది, నైట్ అయితే వణికిపోతున్నాం. కొంచెం బాగా కలిపి బఠానాలు వేసాడు. ఇదంతా ఫ్రై చేసుకొని టమాటాలు వేసాడు, తర్వాత పొటాటో కూడా వేసాడు. దీన్ని మొత్తం బాగా ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్, అట్లాగే కొంచెం పసుపు, అట్లాగే కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసి బాగా నీట్గా కలిపేశాడు. కొంచెం అల్లం పేస్ట్ వేసాడు, అట్లాగే కొంచెం నీళ్లు పోసేసి దీన్ని మొత్తం నీట్గా కలిపాడు. ఇప్పుడు దీన్ని కొంచెం ఉప్పు చూసుకుంటున్నాడు కరెక్ట్గా ఉందా లేదా అని. ఇప్పుడు దీన్ని మొత్తం రెడీ చేసుకొని దీంట్లోకి వైట్ రైస్ అయితే వేసేసాడు. ఇప్పుడు చూడండి బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో, అదిరిపోయింది కదా. లాస్ట్ ఫైనల్ కొత్తిమీర చల్లాడు. చరణ్ చేసిన బిర్యానీ మా తమ్ముడు తిని అదిరిపోయిందని చెప్పాడు.